హాయ్ అండి, ఈరోజు వీడియోలో జున్ను పాలు లేకుండా జున్నుని ఏ విధంగా ఇంట్లో తయారు చేసుకోవాలో చూసేద్దాము. మన చిన్నప్పుడు ఈజీగా జున్ను పాలు అనేటివి విలేజెస్లో దొరుకుతుండేది. అప్పుడైతే మనకి ఆ పాలతోనే జున్ను పాలు చేసుకునే వాళ్ళము. ఇప్పుడున్న సిటీ లైఫ్లో జున్ను పాలు దొరకడం కష్టం కదండి. అలాంటప్పుడు జున్ను పాలు అంటే చాలా ఇష్టపడే వాళ్ళు చాలా మందే ఉంటారు. మనలాంటి వారి కోసమే ఈ వీడియో అండి. ఈ వీడియోలో జున్ను పాలు లేకుండానే జున్ను పాలని తయారు చేసుకోవచ్చు. దీనికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి జున్ను పాల పౌడర్ అండి. దీన్ని ఏ సూపర్ మార్కెట్లోనైనా అమ్ముతారండి. దీన్ని తీసుకోండి. నేను ఇక్కడ కామధేను ప్రోడక్ట్ జున్ను పాల పౌడర్ తీసుకున్నానండి. దీని ప్రైస్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉంటుంది. దీంతో జున్ను పాలు కానీ చేసామనుకోండి చాలా చాలా బాగా వస్తాయి. అచ్చు మనము మనం జున్ను పాలు తీసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అచ్చు అలాంటి టేస్ట్లోనూ చాలా బాగుందండి. ఇప్పుడు ఆ పౌడర్ తీసుకొని హాఫ్ లీటర్ మిల్క్లో మొత్తం కూడా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం పౌడర్ తీసుకోండి. అంటే ఈ కప్పు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం తీసుకొని వేసుకోండి. బెల్లాన్ని బాగా తురిమి వేసుకోండి. అప్పుడే మనకి పాలల్లో బాగా కలుస్తుంది. ఇలా మొత్తం ఆ పౌడరు అంటే జున్ను పాల పౌడరు బెల్లము అంతా కరిగేంత వరకు బాగా కలుపుకోండి. మొత్తం అంతా కరిగిపోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కరిగిపోయేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బీటర్తో కానీ మిక్స్ చేసినట్లయితే ఆ బెల్లం అనేది తొందరగా పాలలోకి కలిసిపోతుందండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో చెక్ చేసుకోండి బెల్లం కరిగిందా లేదా అని. ఇలా స్పూన్తో చెక్ చేసుకుంటే తెలుస్తుందండి బెల్లం కరిగిందని. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు మిరియాల పౌడర్ని తీసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని కూడా తీసుకొని వేసుకోండి. వీటి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి జున్ను. అందువల్ల ఈ రెండింటిని కూడా వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నెని కానీ లేదా ఇడ్లీ పాత్రను కానీ పెట్టుకోండి. పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. అంటే మనం పెట్టుకునే గిన్నె అనేది మనం తీసుకున్న బౌల్ లోపల సరిపోయేంత వరకు అంత పెద్ద గిన్నెని తీసుకోండి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మూతను కానీ లేదా ఏదైనా స్టాండ్ని కానీ దేన్నైనా కానీ పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన మనం రెడీ చేసుకున్న పాలను పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుంటేనే వాటర్ అనేది మొత్తం కూడా లీక్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టుకొని ఇప్పుడు దీనిపైన క్లోజ్ చేసి పెట్టుకోండి. గాలి అనేది పోకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడికించుకోండి, బాయిల్ చేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి ఉడికిందా లేదా అని ఒక చాకుతో చెక్ చేసుకోండి. మనకి చాకుకి ఏం అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టండి. లేదంటే ఇంకొక ఐదు నిమిషాలు అలాగే స్టవ్ మీద ఉంచేసారనుకోండి బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించుకొని ఇప్పుడు దీన్ని అలాగే వేడివేడిగా కావాలనుకుంటే వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. లేదా చల్లగా కావాలనుకోండి దీన్ని ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి చల్ల చల్లని ఎంతో నోట్లో కరిగిపోయే జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెని చుట్టూతా ఇలా చాకుతో తీసుకుంటూ ఆ తర్వాత ఒక గిన్నెలోకి బౌలించుకున్నారనుకోండి పర్ఫెక్ట్గా జున్ను అనేది ఎంత బాగా మనకు రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది.
జున్ను అంటే ఇష్టపడే వాళ్ళు దీన్ని చూస్తుంటే ఆగలేరు కదండి. వెంటనే పోయి మార్కెట్కి వెళ్ళి జున్ను పాలు పౌడర్ తెచ్చుకొని మరీ చేసేస్తారు. ఎందుకంటే నాకు కూడా అలాగే అనిపిస్తుంది కాబట్టి నేను అంటున్నానండి. ఒకప్పుడు ఊర్లలో మనకి జున్ను పాలు దొరికేటివి. అప్పుడైతే హ్యాపీగా మనం ఫ్రెష్గా ఉన్న పాలతోనే జున్ను పాలు తయారు చేసుకునే వాళ్ళు. ఇప్పుడు అంతా అవకాశం లేదు కదండి. అలాంటప్పుడు ఇలా అన్నా మనం తీసుకోవాలి, అడ్జస్ట్ చేసుకొని. ఇలాంటి వాటిని పిల్లలకు కూడా అలవాటు చేయండి. ఇప్పుడున్న పిల్లలకైతే జున్ను పాలు అనేది ఎలా వస్తాయి అలాంటివి కూడా తెలియదు. మనం అన్నీ చెప్పుకుంటూ పిల్లలకి అన్నిటినీ నేర్పించాలండి. లేదంటే ఇలా పౌడర్లోనే దొరుకుతుంది అని అనుకుంటారు. అలా కాకుండా జున్ను పాలు అనేది ఎలా వస్తాయి ఇలాంటివన్నీ విషయాలు కూడా నేర్పించాలని నా ఉద్దేశము. చూసారు కదా జున్ను అనేది ఎంత బాగా రెడీ అయిందో. నోట్లో కరిగిపోయే జున్నుని ఎంత పర్ఫెక్ట్గా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసాము. జున్ను అంటే ఇష్టపడే వాళ్ళందరూ తప్పకుండా మీరు కూడా జున్ను పాలని ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video.